ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. సామెతల గ్రంథం ముప్పది ఒకటవ అధ్యాయం పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రత్యేకముగా ఈరోజు మనము మదర్స్ డే జరుపుకొనుచున్నాం కాబట్టి ప్రేమతో నన్ను ఆదరిస్తూ మీ బిడ్డగా నన్ను ప్రేమిస్తున్న తల్లులందరికీ కూడా మరొకసారి దేవుడు మీకు నిండైన ఆరోగ్యముతో నూరేళ్లు ఆయుష్తో మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, తల్లులైనటువంటి మీ అందరికీ అలాగే త్వరలోనే దేవుడిచ్చేటటువంటి బహుమానము పొందుకుంటూ తల్లులు కాబోతున్నటువంటి వారందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడు స్త్రీ పురుషులను చేయటంలో ఆయనకంటూ ఒక సంకల్పం ఉంది. దేవుడు ఏ పని చేసినా ఒక ఆలోచన ప్రకారంగానే చేశాడు. ఏ ఆలోచన లేకుండా, ఏ ప్రణాళిక లేకుండా దేవుడు ఏది చేయడు అనే నిజాన్ని మనము గ్రహించాలి. చిన్నవారము మనము మనమే మనము చేసే ప్రతి పనిని ఆలోచనతో చేస్తాం. ఆలోచన లేకుండగా మనమే పని చేయం. అటువంటప్పుడు దేవుడు చేశాడు అంటే ఏ ఆలోచన లేకుండా ఆయన ఏది చేయడు. సృష్టిని చేసిన ఆలోచన ఉంది. సృష్టిలో మొదటి మనిషి ఆదామును దేవుడు చేసినప్పుడు ఆదాము విషయంలో కూడా ఆయనకు ఒక సంకల్పం ఉంది. ఆదాములో నుంచి ఒక ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. స్త్రీగా నిర్మించడంలో కూడా దేవుడు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. స్త్రీ జన్మ కాకతాళీయంగా జరిగింది కాదు. అనుకోకుండగాను అప్పటికప్పుడు అనుకోనో జరిగినటువంటి జన్మ స్త్రీ జన్మ కాదు. ప్రియులారా, స్త్రీ జన్మ వెనుక దేవునికి మహా సంకల్పం ఉంది. కానీ ఎంతమంది స్త్రీలు ఆ సంకల్పాన్ని అర్థము చేసుకున్నారన్నది అదొక ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రియులారా, పరలోకములో ఉన్న దేవుడు స్త్రీని చేసినప్పుడు స్త్రీకంటూ ఒక బాధ్యతను అప్పగించాడు. సాటి అయిన సహకారి అన్నాడు. అలానే కుటుంబం పట్ల బాధ్యత కలిగిందిగా చాలా బాధ్యతలు ఆమె మీద దేవుడు వేసినట్లు సామెతల గ్రంథములో మాట్లాడుతూ ఉంటాడు. అనగా ఒక గుణవతి అయినటువంటి భార్య లేదా గుణవంతురాలైనటువంటి స్త్రీ అనగానే అక్కడ చాలా లక్షణాలు మాట్లాడుతూ ఉంటాడు. అంటే బాధ్యత అంటే ఇన్ని బాధ్యతలు ఉన్నాయి ఆ స్త్రీకి. అవును ప్రియులారా, ఇన్ని లక్షణాలు కలిగి ఉండాలా అంటే అవును, అవన్నీ కలిగి ఉన్నప్పుడే ఆవిడ గుణవంతురాలు అవుతుంది. అవన్నీ కలిగి ఉన్న స్త్రీనే సుబుద్ధి గల భార్య అవుతుంది. ఆ లక్షణాలన్నీ కూడా ఏ స్త్రీలో ఉంటాయో ఆవిడ యెహోవా యొక్క దానము అంటాడు. అనగా దేవుని బహుమానము. అటు ప్రతి భర్త, ప్రతి పురుషుడు ఆ లక్షణాలు కలిగిన భార్యను చూసినప్పుడు ఏమని అంటాడో తెలుసా? నాకు దేవుడిచ్చినటువంటి అమూల్యమైన బహుమానము నా భార్య అని, దేవుడు దానము అని, నా శ్రీమతి అని ప్రతి పురుషుడు ఆ స్త్రీని గురించి లేదా తన భార్యను గురించి గొప్పగా చెప్పుకునే పరిస్థితి అనేది ప్రతి స్త్రీ కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో పురుషుల్లో కానీ సమాజంలో కానీ స్త్రీల పట్ల కూడా ఒక సరైనటువంటి అభిప్రాయము, ఆలోచన లేదని చెప్పాలి. ఎందుకంటే ఎలా అయిపోయింది పరిస్థితి అనంటే, స్త్రీ అనగానే ఒక ఆట వస్తువు పురుషుడి కాళ్ళ దగ్గర పడి ఉండాలి. రెండు, స్త్రీ అనగానే కేవలము తన లైంగిక అవసరాలు తీర్చేదిగానే భావించే వాళ్ళు కొందరు. స్త్రీ అనగానే కేవలము ఇంటి పనికి మాత్రమే పరిమితమవ్వాలి, వంటకు మాత్రమే పరిమితము తప్ప ఇంటి బయటకు వెళ్ళి పనిచేసి చదువుకొని మంచి ఉద్యోగము ఇవన్నీ కూడా స్త్రీకి అలవాటు లేని పనులుగా ఇప్పటికీ మనము చూస్తున్నాం. కానీ ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడైండుట చూసి మూడు నెలలు వానిని దాచెను అన్న వచనము ప్రకారము రాజు ఆజ్ఞ కన్నా తల్లి ప్రేమ గొప్పదని చాటి చెప్పిన గొప్ప స్త్రీ యోకెబెదు. ఐగుప్తు రాజు ఫరో హెబ్రీ మగబిడ్డలను చంపి నదిలో పారవేయబడాలని ఆజ్ఞాపించినప్పుడు మోషే తల్లి యోకెబెదు రాజాజ్ఞకు భయపడలేదు. రాజాజ్ఞను ఎదిరించి ఆ తల్లి మూడు నెలలు ఆ బాలుని దాచింది. తను దాయలేనప్పుడు ఆమె చిన్న జమ్ము పెట్టెలో బాలుని పెట్టి నది ఒడ్డున దాని నుంచి ప్రార్థించింది. యకెబేదుకున్న ఒకే నిరీక్షణ ఏమిటంటే, ఫరో కుమార్తె స్నానము చేయుటకు వచ్చినని, ఆమె తన బిడ్డను రక్షించే అవకాశముందని ఆమె గట్టిగా నమ్మింది. ప్రియులారా, ఫరో కుమార్తె స్నానము చేసే స్థలము ఆమెకు తెలుసు. అందుకే జమ్ము పెట్టే ఆ స్థలానికి వెళ్లే విధముగా ఏర్పాటు చేసింది. ఇక ఆపై దేవుని చేతులకు కార్యాన్ని అప్పగించింది. దేవుడు ఆమె ప్రార్థనలకు అద్భుతముగా జవాబిచ్చాడు. ఫరో కుమార్తె ఆ బాలుణ్ణి తీసుకొని తనపై కనికరము చూపెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. అవును ప్రియులారా, ఆమె ఆ జమ్ము పెట్టె తెరిచి ఆ పిల్లవాన్ని చూసినప్పుడు అతనిపై కనికరాన్ని చూపింది. పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే ఆమె ఆ జమ్ము పెట్టె తెరిచి ఆ పిల్లవాని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుండగా చూసి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, రాజు ఆజ్ఞ కన్నా తల్లి ప్రేమ గొప్పదని చాటి చెప్పిన తల్లి యోకెబెదు జీవితము గురించి ఒక చిన్న పరిశీలన. దేవుని గొప్పతనాన్ని గుర్తించిన యోకెబెదు, యోకెబెదు అనే పేరుకు అర్థము యెహోవా గొప్పవాడు, అమ్రాము అనగా అనుభవము లేనివాడు. తన భర్త పెద్దగా అనుభవము లేకపోయినా తన తల్లిదండ్రులు తనకు పెట్టిన పేరును బట్టి యోకెబెదు తన పేరుకు తగ్గట్టుగా దేవుని గొప్పతనాన్ని నమ్మింది. అవును ప్రియులారా, మన దేవుడు నిజముగా గొప్పవాడు, రక్షించుటకు సమర్థుడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మనము సంతోషభరితులమైతిమి అన్న వచనము ప్రకారము, మరియు ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, మరియు మేము సేవించిన దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసము కలిగిన యోకెబెదు మోషే పుట్టినప్పుడు అతడు సుందరుడని చూసి రాజాజ్ఞను ఎదిరించి యోకెబెదు ఏమాత్రము భయము లేకుండా ధైర్యముతో మోషేను ఇంట్లో మూడు నెలలు దాచిపెట్టినది. ఇది కేవలము యోకెబెదు యొక్క విశ్వాసము వలననే అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసమును బట్టి రాజు ఆజ్ఞకు భయపడక మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి అని రాయబడి ఉంది. అప్పటికే లేఖనాలు బాగుగా తెలిసిన యోకెబెదు తన కుమారుడు దేవుని చేత ఎంపిక చేయబడిన వాడిని గ్రహించి విశ్వాసముతో ఆ బాలుణ్ణి దాచింది. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునని లేఖనము సెలవిస్తుంది. దేవుని యందు వారికున్న విశ్వాసమే వారికి ధైర్యాన్ని ఇచ్చింది. కాబట్టి ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగునని లేఖనము కూడా సెలవిస్తుంది. తల్లి విశ్వాసమే మోషేకు వచ్చినట్లుగా లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అన్న వచనము ప్రకారము యోకెబెదు జ్ఞానవంతురాలు. యోకెబెదు ఎంతో జ్ఞానము కలిగిన స్త్రీగా కనబడుచున్నది. ఎందుకంటే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, యోకెబెదు యొక్క జ్ఞానముతో కూడిన కార్యాలను మనము పరిశీలన చేసినట్టయితే మొదట ఆమె పెట్టెను తయారు చేయుటకు జమ్మును ఎన్నుకున్నది, బంకమట్టిని సేకరించింది, పెట్టె యొక్క రంధ్రాలకు పోయుటకు కీలును ఎన్నుకున్నది, భయంకరమైన సుడిగుండాలతోనూ మొసళ్లతోనూ ఉండు నైలు నదిలో ఒక క్షేమకరమైన ఏటి ఒడ్డును ఎన్నుకున్నది. అంతేకాకుండా ఏటి ఒడ్డున జమ్ములో పెట్టెను ఉంచింది. అంతేకాకుండా పెట్టె నదిలోనికి జారిపోకుండా జమ్ములోని నాచులో ఉంచింది. ఫరో కుమార్తె వచ్చు మార్గములో పెట్టె ఉంచుటకు నిర్ణయం తీసుకున్నది. ఈ ఏడింటికి ఎంతో చక్కని ఆత్మీయ అర్థాలు ఉన్నాయి. ప్రియులారా, తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పోసి అందులో పిల్లవాణ్ణి పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానినుంచగా ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోనే ఆ పెట్టెను చూసి తన పనికత్తెనొకతిని పంపి దానిని తెప్పించి అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ కలిగి కనిపెట్టిన యోకెబెదు జమ్ము పెట్టెకు తన కుమార్తెను కాపలా పెట్టి యోకెబెదు దేవుని కనికరము కొరకు కనిపెట్టింది. కనిపెట్టుటలో యోకెబెదు యొక్క ఓర్పు మనకు కనబడుచున్నది. వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలబడి ఉండెను. నా ప్రాణమా, నీవెలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన యందు నిరీక్షణ గల వారమై ఉన్నాము అని లేఖన భాగములో అనేక చోట్ల రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యోకెబెదు యొక్క నిరీక్షణకు దేవుడిచ్చిన అద్భుతమైన ఫలితాన్ని గమనించండి. కుమారుడు తిరిగి తన యొద్దకు రావడము, కుమారుణ్ణి పెంచుటకు తనకు జీతము ఏర్పాటు చేయబడటము, ఒక నిరీక్షణకు రెండు ఆశీర్వాదాలు పొందుకున్నది. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వాని పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా అని నిర్గమకాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో వ్రాయబడి ఉండటం మనము గమనించగలము. ప్రియులారా, పాలు అనగా వాక్యము ద్వారా కుమారుణ్ణి పెంచిన యోకెబెదు. ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మను పెంచి తిని గాని అన్నముతో మిమ్మను పెంచలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యోకెబెదు దేవుని గూర్చి, హెబ్రీయ స్వాస్థ్యమును గూర్చి బాలునిగా ఉన్నప్పుడే మోషేకు చెప్పింది. యోకెబెదు యొక్క ప్రభావము తన కుమారునిపై ఐగుప్తు ఫరో ప్రభావము కంటే ఆమె ప్రభావము ఎక్కువగా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె ప్రభావము ఐగుప్తీయుల సకల జ్ఞానము కంటే ఎక్కువగా ఉందని అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో వ్రాయబడి ఉంది. మోషే పెద్దవాడైనప్పుడు పరిశుద్ధ లేఖన భాగము చెప్తుంది, అతడు ఐగుప్తు మతాలను తిరస్కరించి తన తల్లి యొక్క దేవుని వెంబడించాడు. కుమారుడు పెద్దవాడగు వరకు పెంచిన యోకెబెదు సమయాన్ని సద్వినియోగము చేసుకుని దేవునిలో కుమారుణ్ణి దాదాపు పదమూడు సంవత్సరాలు పెంచింది. కుమారుడు పెద్దవాడగు వరకు అనగా టీనేజీ వయసు వచ్చే వరకు పెంచింది. తన స్థితిని గురించి నేర్పించింది. కలుగబోవు బహుమానము గురించి నేర్పించింది. తన సహోదరులను గురించి నేర్పించింది. పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉంది. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. ఇశ్రాయేలీలైన తన సహోదరులను చూడవలనన్న బుద్ధి పుట్టెను. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు మరియు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జాగ్రత్తగా నడుచుకొనుడి. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిదండ్రుల మాట విని పెరిగిన మోషే నూట ఇరవై సంవత్సరాల దీర్ఘాయుష్ను పొందగలిగాడని లేఖన భాగములో మనకు స్పష్టంగా తెలియజేయబడినది. అందుకే తన మొత్తము సంతానాన్ని ప్రభువుకు సమర్పించిన యోకెబెదు ధన్యురాలని లేఖన భాగము సెలవిస్తుంది. తన ముగ్గురు బిడ్డలైన అహరోను, మిర్యాము, మోషేలను దేవునికి సమర్పించినది. ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మను రప్పించి తిని, దాసగృహములో నుండి మిమ్మను విమోచించి తిని, మిమ్మను నడిపించుటకై మోషే అహరోనును మిర్యాములను పంపించి తిని అని మీకా గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, అహరోను అంటే వెలిగిచ్చువాడు, మిర్యాము అంటే సువాసన పరిమళవాసము కలిగినది, మోషే అంటే వాక్యము నుండి తీయబడినవాడు, అంటే నీటిలో నుండి తీయబడినవాడని అర్థము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీయులలో గొప్ప పేరు ప్రతిష్టలు గల బిడ్డలను కని పెంచిన ఘనత యోకెబెదుకు దక్కింది. వారి పేరు ప్రతిష్టలు చూచే అదృష్టము ఆమెకు కలగకపోయినా పరిశుద్ధ లేఖన భాగము చరిత్రలో జ్ఞానము కలిగిన తల్లిగా, మంచి ఉపదేశకురాలిగా, దైవభక్తి చురుకుదనము, ధైర్య సాహసాలు కలిగిన స్త్రీగా యోకెబెదు గుర్తించబడినది. ప్రియ సహోదరి సహోదరుడా, పిల్లలు గొప్పవారగుటకు కారణము యోకెబెదు వంటి తల్లులు. దేవుని ఎడల భయభక్తులు గల తల్లులు చరిత్ర అంతటిలో వారి పిల్లలను గొప్పగా ప్రభావితము చేశారు. యోకెబెదు లాంటి మంచి తల్లి సమర్థురాలు, ధైర్యవంతురాలు, జ్ఞానవంతురాలు సమాజానికి చాలా ప్రాముఖ్యం. యోకెబెదు జీవితము దీనిని మనకి ఈరోజు చూపిస్తుంది. ఆమె కుమారుడు మోషే చరిత్రలోని గొప్ప దైవజనునిగా నిలిచిపోయాడు. ఐగుప్తు బానిసత్వము నుండి అతడు హెబ్రీలను విడిపించి నడిపించాడు. అన్య విగ్రహారాధన మధ్య కూడా ఐగుప్తు స్థావరములో భక్తురాలైన తన తల్లి నుండి నేర్చుకున్నది మోషే ఎన్నడూనూ మర్చిపోలేదు. ప్రతి ఆదివారము తల్లులైన వారు తమ పిల్లలు గుడిలో ఉండేటట్లు చూసుకోవాలి. ఖచ్చితత్వము కలిగి ఉండి తల్లులైన వారు పిల్లలపై తమ ఆత్మీయ ముద్ర వేయాలి. యేసు క్రీస్తు కొరకు జీవించినట్లు బిడ్డలను పెంచాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కట్టబడిన కుటుంబము వృధాగా పోవడానికి కాదు. దేవుడు కట్టిన కుటుంబము దేవుని నామాన్ని మహిమపరచడానికి, దేవుని నామాన్ని అనేక మంది సాక్షులుగా మనం ఉండటానికి మన కుటుంబము కట్టబడింది. కాబట్టి విన్న మాటలను బట్టి ఒక్కసారి ఆలోచించుకుందాం. తల్లులు, తండ్రులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఆ కుటుంబంలో సంతోషంగా ఉండకపోవడానికి కారణము ఏంటంటే ఒకరికొకరు అవిధేయత కలిగి ఉండడము, ఒకరికొకరు లోబడి తల్లిదండ్రులను గౌరవిస్తూ విధేయతతో వారికి లోబడి జీవించగలిగిన ఆ కుటుంబము సంతోషకరమైన కుటుంబముగా ఉంటుంది. అలా ఉండటానికి ప్రార్థన పూర్వకముగా ప్రభువా నా కట్టి మనసును దయచేయండి అని ప్రార్థన చేద్దాం. అందరూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినము, ఈ తల్లుల దినోత్సవం రోజున మేం విన్న మాటలను బట్టి ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏం మాటలైతే విన్నామో ప్రభువా, హన్నా వలె నాయనా, అలాగే మోషే తల్లి వలె తండ్రి ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చిన ఆ యొక్క చిన్న బిడ్డ వలె తండ్రి మా బిడ్డల జీవితంలో కూడా అట్టి విశ్వాసాన్ని, అట్టి ప్రతిష్టను, అట్టి భక్తిని, అట్టి జీవితాన్ని మేము పెంచడానికి అట్టి జ్ఞానము అయ్యా తల్లిదండ్రులైన మాకు దయచేయండి. అయ్యా, మా కుటుంబం ఎప్పుడు కూడా సంతోషముతో నీ సన్నిధానములో మేము జీవించగలిగే కృప మా అందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, విన్న మాటలు మందరి హృదయాల్లో ఫలింపును దయచేయము. అయ్యా, మేము జీవించగలిగే కృప మా అందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, విన్న మాటలు మందరి హృదయాలలో ఫలించేటట్లుగా మీ కృపను చూపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను వారు ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను రోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.